హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేనైతే ఆనియన్స్తో ఎగ్ పులుసు చేసుకుంటున్నానండి. ముందైతే ఆనియన్స్ను శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీ ఇష్టం అండి, మరీ మెత్తగా అంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదా కచ్చా పచ్చాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగానే చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని మనం అవి గ్రైండ్ అయ్యేంతసేపట్లో మనము మూకుడైతే పెట్టుకుందామండి. మూకుట్లో ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి బాగుంటాయండి పోపులో అయితే. ఒక 2 లవంగాలు, సాజీరా కొంచెం, జీలకర్ర, మెంతి కూర, పుదీనా. నేనైతే సాజీరా లవంగాలు అయితే వేస్తున్నానండి. మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఎగ్స్ మంచిగా ఫ్రై కావాలండి పోపులో మాత్రం. మంచి ఫ్రై చేస్తే మంచిగా గోలాలి, గోలితే మంచిగా తినబుద్ధి అవుతుంది, పచ్చి పచ్చి ఉండే అన్నట్టు. పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా. పుదీనా అంటే ఇంట్లో లేదు కాబట్టి వేయలేదండి. కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు అన్నేసి ఎగ్స్ అయితే మంచిగా మంచిగా గోలించుకోవాలండి. గోలించుకుంటే చాలా బాగుంటాయి అసలు ఎగ్స్ పులుపు బట్టి. టమాటాలు కూడా ఆప్షన్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వేసుకోకుంటేనే బాగుంటుంది. కాకపోతే వేరే రకమైన టేస్ట్ అయితే వస్తుంది అన్నట్టు. ఉల్లిగడ్డ ఓన్లీ ఉల్లిగడ్డ ముద్దతో ఒక టేస్ట్ వస్తుంది, టమాటా వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది. పోపులో అయితే కొంచెం ఉప్పు కారము పట్టుకుంటుంది, బాగుంటుంది. కారం కారం కాకుండా ఎగ్స్ అట్లా ఆయిల్లో మంచిగా గోలాలి. పిల్లలైతే 2 2 3 3 కూడా తింటారండి ఎగ్స్, అంత టేస్ట్ ఉంటాయి అంటు పులుసులో వేసిన ఎగ్స్. మిక్సీ లేకుండా కూడా కోరుకోవచ్చండి, ఇట్లా కోరాలి, కోరితే కూడా బాగానే ఉంటుంది. మిక్సీలో అయితేనేమో కొంచెం మెత్తగా అంటే మెత్తగా చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉన్నట్టుగా చేసుకోవచ్చండి.
ఒక ఐదు ఉల్లిగడ్డలు వేసినండి, మీడియం సైజు 5 ఉల్లిగడ్డలు. ఒక ఇద్దరికైతే ఈవినింగ్కు మార్నింగ్కి అవుతుంది. ఒక నలుగురు అనుకోండి, ఒక 7-8 ఉల్లిగడ్డలు వేసుకోవాలి. టమాటా కూడా అట్లా ముక్కలైనా చేసుకోవచ్చు, లేదా మిక్సీ చేసుకోవాలి, అది కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక ఒకటే వేసిన కాబట్టి గ్రైండ్ చేయలేదు. కొంచెం ఉల్లిగడ్డ కూడా మంచిగా గోలాలండి, ఆయిల్లో మంచిగా గోలాలి, పచ్చి పచ్చి ఉండొద్దు. మంచి దగ్గరికి గోలినాక చింతపండు రసం పోసుకోవాలి. కొంచెం చిక్కగానే పోసుకోవాలి, మరి పలసగా పోసుకోవద్దు. మీడియం, మరి చిక్కగా కాదు మరి పలసగా కాకుండా మంచి చింతపండు పోసుకోవాలండి. ఇష్టంగా తింటారండి ఎవరైనా ఎగ్ అంటు పులుసు, చాలా బాగుంటుంది రైస్లోకి అయితే. పచ్చిమిర్చి వేసినా కాబట్టి కారం పొడి కొంచెం చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ అయినా కారం అయినా కొంచెం చూసుకొని వేసుకోవాలండి. కొంచెం టేస్ట్ చేస్తే కొంచెం అట్లా ఉప్పు తక్కువైంది, మళ్ళీ ఇంకా కొంచెం ఉప్పు పట్టింది. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి, మరి ఎక్కువ కాదు, లైట్గా వేసుకోవాలి. కొంచెం బెల్లం అన్నా చక్కెర అన్నా కూడా లైట్గా వేసుకోవాలి. మంచిగా కడుపు నిండా తినొచ్చండి ఇష్టంగా, పిల్లలు మంచి ఇష్టంగా తింటారు. ఎగ్స్ అంటే ఎందుకో పిల్లలకి ఇష్టం కదా అండి. ఎగ్ కర్రీ అయినా ఎగ్ సూప్ అయినా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే మంచిగా తింటారు ఇష్టంగా. ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు పెట్టుకొని తింటారు. నాకు కూడా చాలా ఇష్టం అండి ఎగ్ పులుసు అంటే. ఉట్టి ఉడకబెట్టిన ఎగ్స్ కంటే ఇట్లా పులుసులో వేసుకున్న ఎగ్స్ అయితే మంచి టేస్ట్ వస్తాయి. కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. ఇంకా దగ్గరకు వచ్చింది అట్లా ఆయిల్ పైకి తేలే వరకు మంచిగా మసల పెట్టుకోవాలి, ఉడకనివ్వాలి మంచిగా. ఆనియన్ ముద్ద కూడా మంచిగా దగ్గరకు వస్తుంది. కొంచెం అంటే కొంచెం లూజ్ అయినా చేసుకోవచ్చండి, కొంచెం మీడియం, కొంచెం ఇట్లా దగ్గరికి వచ్చే వరకైనా అది మీ ఇష్టం. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. అంతే అండి, బాగుందండి కర్రీ అయితే. Thank you అండి.